పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈపీడీసీఎల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ప్రభుత్వ విప్ ముదునూరి ప్రసాదరాజు ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్ నుంచి ట్రాన్స్కో కార్యాలయం వరకు నిరసన ప్రదర్శన చేసి ఈపీడీసీఎల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మధు కుమార్కు వినతి పత్రం అందించారు. అనంతరం ముదునూరి మాట్లాడుతూ రాష్ట్రంలో మోసం చేసే రీతిలో ప్రభుత్వ పాలన ఉందన్నారు. అధికారం కోసం అనేక వాగ్దానాలు చేసిన కూటమి ప్రభుత్వం వాటిని అమలు చేయకుండా అన్ని వర్గాలను దగా చేసిందన్నారు.
అందుకనే అనుకున్నాను ఇది.
తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే ఇవ్వాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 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 వెంటనే ప్రజలపై పదిహేను వేల కోట్లు మోపిన కరెంటు ఛార్జీలు వెంటనే ప్రజలపై పదిహేను వేల కోట్లు భారం మోపిన.
వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే.
వెంటనే తగ్గించాలని మీరు గవర్నమెంట్కి తెలియజేయండి, ప్రభుత్వానికి తెలియజేయండి.
సార్ ఒకసారి
సార్ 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 ఇటు చూడండి.
సార్
రైట్, మండల ప్రెసిడెంట్ ముగ్గురిని ఎలా రమ్మని, టౌన్ ప్రెసిడెంట్ గారిని ప్యాకింగ్.
సార్ ఒకసారి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈ రోజున విద్యుత్ ఛార్జీల పెంపుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రజల పక్షాన నిరసన కార్యక్రమాన్ని ఈ రోజున చేపట్టడం జరిగింది.
మాట్లాడకండి.
ఎందుకనంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తి చేసుకుని ఏడో నెల గడుస్తూ ఉంది. కానీ ఈ రోజున చూస్తే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశం పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ నిలుపుదల చేసి ఈ రోజున ప్రజల్ని మోసం చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచం, పెంచినటువంటి కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, అలాగే ఈ రాష్ట్రంలోనే ప్రతి పౌరుడు ఇంధనాన్ని తయారు చేసుకుని మనమే అమ్ముకునేటువంటి పరిస్థితిని, వనరుల్ని సృష్టిస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈ ఆరు నెలలు గడిచేటప్పటికి చూస్తున్నాం, ఏమవుతే తగ్గిస్తానన్నటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించలేదు సరికదా, ఈ రోజున ఈ నవంబర్ నెలలో ఆరు వేల యాభై కోట్ల రూపాయలు, డిసెంబర్ నెలలో తొమ్మిది వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, మొత్తంగా పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యుత్ భారాన్ని ఈ రాష్ట్ర ప్రజల మీద వేయటం జరిగింది. ఎందుకనంటే మొన్నటిదాకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఐదు సంవత్సరాల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నారు. కానీ ప్రజలు ఆయన చెప్పిన మాటలకు మోసపోయి ఉన్నారు. ఈ రోజున మేము ఒకటే కోరుతూ ఉన్నాం, ఏ అయితే మీరు హామీలు ఇచ్చారో ఇవన్నీ నెరవేర్చండి. ప్రజ ఎన్నికల ముందు మీరు చెప్పారు విద్యుత్ ధరలు తగ్గిస్తానని, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని, తగ్గించండి. భారం వేయమని చెప్పారు, భారం వేయకండి. ఈ మంచి పేరు మీరే తీసుకోండి. కానీ ఈ రోజున ఆరు నెలలకే ప్రజల మీద, ఒక పక్క రైతుల మీద ఒక పక్క సామాన్య ప్రజానీకాన్ని మీద, ఒక పక్క విద్యార్థుల మీద, ఒక పక్క ఉద్యోగస్తుల మీద, ఈ రోజున అన్ని వర్గాల వారిని కూడా మోసం చేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వ పరిపాలన, ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన చూస్తూ ఉన్నాం. ఒక పక్క మీరు చూస్తూ ఉన్నారు, మొన్ననే రైతులకు సంబంధించి ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి రైతు భరోసా ఈ ఆరు నెలల్లో అమలు కాలేదు. ప్రతి సంవత్సరం ఏదన్నా కెలామిటీ వస్తే రైతు తరఫున ఇన్సూరెన్స్ కట్టి, ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే కట్టి ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు. ఇన్సూరెన్స్ ఎత్తేసారు, రైతు భరోసా ఎత్తేసారు. ఇవాళ ఇన్పుట్ సబ్సిడీ కానీ లేదు, రైతుకి గిట్టుబాటు ధర కానీ తడిస్తే మన బిక్కు బిక్కుమనేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఒక పక్క విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అమ్మఒడి డబ్బులు కానీ ప్రతి సంవత్సరం తల్లుల ఖాతాలో విద్యార్థులకి ఇబ్బంది లేకుండా, వారి చదువులకి ఇబ్బంది లేకుండా డబ్బులు వేసేటువంటి పరిస్థితి. ఈ రోజున ఆ ఏదైతే చెప్పిన మాట విద్యార్థులకు సంబంధించి వారు మోసపోయి ఉన్నారు.